హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చికెన్ ఫ్రై ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ ఫ్రై ఇలా చేశారంటే తక్కువ ఆయిల్తో ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. ముక్క కూడా హార్డ్గా లేకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని చికెన్ నీట్గా వాష్ చేసుకొని తడి లేకుండా ఇలా చికెన్ని ఆయిల్లో వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 50% ఉడికించుకోవాలి. చికెన్ క్వాంటిటీ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పెద్ద స్టవ్ పెట్టి ఫ్రై చేసుకోవాలి. చిన్న స్టవ్ మీద ఎక్కువ క్వాంటిటీలో చికెన్ ఫ్రై చేసామంటే ముక్కలు గుజ్జుగా అయిపోతాయి. ఇలా చేశారంటే ముక్క పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా 50% ఉడికిపోయిన తర్వాత మూత తీసి స్టవ్ సిమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 50% అలా ఉడికించుకోవాలి, 50% ఇలా ఉడికించుకోవాలి. తక్కువ ఆయిల్తో ఇలా ఈజీగా ఫ్రై అయిపోతుంది. ఆయిల్ తక్కువగా వేసాం కదా, ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ముక్క లోపల పచ్చిదనం లేకుండా హార్డ్ గోల్డ్ లేకుండా సాఫ్ట్గా ఫ్రై అయిపోతుంది. ఈ క్వాంటిటీలో చేశారంటే ఎంత చికెన్ అయినా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. తక్కువ ఆయిల్తో చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేసిన తర్వాత అడుగంటే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మన క్వాంటిటీ తగ్గట్టు 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరో 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ ఫ్రైకి కారం ఎక్కువగా వేసుకోవాలి. 5 టేబుల్ స్పూన్ కారం వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని ఆ కారం స్మెల్ పోయేంత వరకు 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకొని 2 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని 1 మినిట్ పాటు బాగా మిక్స్ చేసుకొని స్టవ్ బంద్ చేసి చికెన్ మొత్తం కొంచెం చల్లారబెట్టుకోవాలి. కొంచెం చల్లారిపోయిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా చేశారంటే చికెన్ ఎంతైనా కూడా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. చికెన్ ఫ్రై అంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా, ఈ ప్రాసెస్లో చేశారంటే తక్కువ ఆయిల్తో ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముక్క సాఫ్ట్గా ఉంటుంది, హార్డ్గా ఉండదు ఇలా చేశారంటే. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. నేను చెప్తుంటే ఈ చికెన్ ఫ్రై మా మరదలు చేసింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా రైస్లో చికెన్ వేసుకొని ఆనియన్స్ నిమ్మరసం వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తున్నందుకు thank you. ఈ వీడియో చూశాక మీకు ఈ చికెన్ ఫ్రై నచ్చితే లైక్ చేయండి. Thank you. Please subscribe.